హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో palakura ullikaram ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది రొటీన్గా చేసే పాలకూర కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం 4 కట్టల పాలకూరని బాగా కడిగి వీలైనంత చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కట్ చేసుకున్న ఆనియన్స్ 3 తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకో 2 ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మన పాలకూరని బట్టి ఎక్కువ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. దీంట్లోనే వెల్లుల్లిపాయలు ఒక 10 వేసుకున్నాను. వెల్లుల్లి నేను పొట్టు తీసుకోకుండా వేసుకున్నాను, కావాలంటే పొట్టు తీసుకొని వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న దాంట్లో కొంచెం చింతపండు వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. తక్కువగానే వేసుకోవాలండి, లేకపోతే పుల్లగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. కళ్ళుప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా ఎక్కువగా పడుతుందండి దీనికి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకుంటున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పేస్ట్ మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలోని వాటర్ అంతా పూర్తిగా డ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న పాలకూరని వేసుకుందాం. ఈ విధంగా పాలకూరని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇలా మూత పెట్టుకుంటే పాలకూర అనేది తొందరగా మగ్గుతుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా దగ్గరగా అవనివ్వాలి. పాలకూర అనేది బాగా మెత్తగా ఉడికిపోయే వరకు కలుపుతూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వేయించుకొని పొడి చేసుకున్న జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూన్, ధనియాలు కూడా వేయించుకొని పొడి చేసుకున్నానండి. ఇలా పొడి చేసుకొని 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు పాలకూరని బాగా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం 2 నిమిషాలు మూత పెట్టుకొని పాలకూరలోని ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మనకి పాలకూర అనేది రెడీ అయిపోయినట్లే. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే palakura ullikaram రెడీ అయిపోయినట్లే. ఇది దోశల్లోకి, చపాతీలోకి, వేడివేడి అన్నంలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.